Hey guys, welcome and welcome back to our YouTube channel Geetha23 World. Firstly, wishing you a very happy Navaratri and advance happy Dasara to all my followers. ఇప్పుడు నేనైతే దేవీ నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే స్టార్ట్ అయ్యాను. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి నాకు Rajampet. అండ్ మేమున్న దగ్గర నుంచి అయితే బస్సులో అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడైతే నేను బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఈ బస్ స్టాండ్కి నేను మార్నింగ్ 9:30కి అయితే వచ్చాను. 9:30 నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ క్లిప్ వచ్చేసి 9:30కి అప్పుడు తీసింది. అండ్ ఇప్పుడైతే బస్సెస్ అయితే వస్తూ ఉన్నాయి చూడండి. ఈ బస్సెస్ అన్నీ కూడా మనకి తిరుపతికి వెళ్ళే బస్సెస్ అనమాట. అండ్ Rajampet కి వెళ్ళే బస్ అయితే ఒక్కటి కూడా రావట్లేదు. అండ్ ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీకు ఆల్రెడీ తెలిసిపోయింది కదా. సో నేను దగ్గరలో ఉన్న Rajampet లోని అమ్మవారి శాలకైతే వెళ్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ మనకి మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో మెయిన్ 3 ప్లేసెస్లో అయితే మనకి దుర్గా నవరాత్రులు చాలా అంటే చాలా బాగా చేస్తారు. నెంబర్ 1 వచ్చేసి మనకి కడపలో అయితే బాగా చేస్తారు. అండ్ నెంబర్ 2 వచ్చేసి మనకి పొద్దుటూరు. అండ్ నెంబర్ 3 వచ్చేసి మనకి Rajampet. ఇప్పుడు మనమైతే Rajampet లోని దుర్గా నవరాత్రులు ఎలా చేస్తున్నారో చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. అండ్ ఇప్పుడు వచ్చిన బస్సెస్ అన్నీ కూడా తిరుపతి బస్సెస్సే. Rajampet బస్సు అయితే అస్సలు రావటం లేదు. నేనైతే 9:30 కాస్త ఇప్పుడైతే 10 అయితే అయింది. నాది అవుట్ఫిట్ ఒకసారి చూసేసేయండి. ఈ అవుట్ఫిట్ అనమాట. నేనైతే టెంపుల్కి వెళ్తున్నాను. అండ్ ఇప్పుడైతే 10:30 కాస్త 11 అయితే అయిపోయింది. అండ్ ఇప్పటికీ బస్సెస్ అయితే రావటం లేదు. సో నేనైతే వెయిట్ చేసి వెయిట్ చేసి నాకు అసలు అర్థం కావట్లేదు అనమాట. అసలు బస్సులు వస్తాయా రావా, ఈరోజు నేను టెంపుల్కి వెళ్తానా వెళ్ళనా అని చెప్పేసి నాకు ఫుల్ టెన్షన్ అవుతుంది. లేకుంటే ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి అని. అండ్ మమ్మీ కాల్ చేస్తోంది, బస్సెస్ వచ్చిందా బస్సు వచ్చిందని. యాక్చువల్లీ మమ్మీ అయితే అక్కడ పికప్ చేసుకోవాలి, ఇంటి దగ్గర ఉంది మమ్మీ. అండ్ నేను ఒక్కదాన్ని అయితే బస్ స్టాండ్లో అయితే ఉన్నాను. ఇక్కడ లాస్ట్లో మనతో పాటు వీళ్ళు కూడా ఉన్నారనమాట. వీళ్ళైతే కడపకైతే వెళ్తూ ఉన్నారు. అండ్ బస్సెస్ రాకపోయేసరికి మేము డైరెక్ట్గా మళ్ళీ ఆటో అయితే ఎక్కేసాము. ఆటో ఎక్కేసి మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే మాకు బస్ అయితే దొరికింది అండ్ సీట్లు కూడా దొరికిందనమాట. సో మమ్మీకి అయితే పక్కన ఒక సీట్ తీసి పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, మాకు ఇంకా బస్ దొరకదు, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాను. ఫైనలీ లాస్ట్ మూమెంట్లో అయితే మాకు ఆఫ్టర్నూన్ 12 PMకి అయితే బస్ అయితే దొరికింది. అందరూ ఒకసారి శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.
గాయస్, ఓజీ సెలబ్రేషన్స్ అయితే మామూలుగా లేవు. ఎక్కడ చూసినా కూడా కట్అవుట్లు అయితే దింపేశారు. కరెక్ట్గా నేను ఓజీ రిలీజ్ రోజే నేనైతే అమ్మవారిశాలకి అయితే వెళ్తా ఉన్నాను అనమాట. అండ్ ఇదే అనమాట అమ్మవారిశాల. మనకి బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు రాగానే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఇదే అనమాట బయట ఎంట్రన్స్ ఇదంతా కూడా. సో ఇంకైతే మనం లోపలికి వెళ్ళిపోదాం పదండి. అండ్ లోపల బయట నుంచే చూడండి డెకరేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ లోపల అయితే ఇంకా అదిరిపోద్ది, మామూలుగా కాదు. చూసేసేయండి మీరు అందరూ కూడా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి అలాగే శ్రీమాత్రే నమః కామెంట్ చేయండి. అండ్ మీకోసం కష్టపడి అయితే నేను వ్లాగ్స్ అయితే షూట్ చేసి ఎడిట్ చేసి మరీ పోస్ట్ చేస్తున్నాను. లోపల రాగానే మనకి అమ్మవారి పంచామృతం అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే 2 కప్పులు అయితే తాగేశాను. స్టార్టింగ్లోనే మనకి గణపతి అయితే దర్శనం ఇస్తారు. ఇక్కడ గణపతి ఉన్న ప్లేస్ అయితే చాలా స్పెషల్. ఎందుకంటే మనకి కాళహస్తి టెంపుల్లో మనకి అద్దాల మేడ చూసుంటారు కదా, నా వీడియోలో ఉంటుంది, చూసేసేయండి. అండ్ ఇక్కడ మనం మళ్ళీ Rajampet లోని అమ్మవారిశాలలో కూడా ఈ గణపతి ఉన్న ప్లేస్ కూడా మొత్తం అద్దాల మేడ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. లోపలికైతే మనకి అలో లేదనమాట, ఎందుకంటే బ్రేక్ అయిపోతాయి అని చెప్పేసి అయితే బయట మనకి బోర్డు అయితే పెట్టేశారు. అండ్ బయట నుంచే మనం లోపలికైతే చూసి దర్శనం అయితే చేసుకోవాలి. అండ్ ఇదే అనమాట అద్దాల మేడ. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. లోపలికి వెళ్ళి గణపతిని టచ్ చేయాలి, అడుగు పెట్టాలని అయితే అనిపించింది. అక్కడ చూసారు కదా, మనకి బయట అయితే డోర్ అయితే అడ్డం పెట్టేశారనమాట. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం అద్దాల మేడలోని గణపతి అయితే మెరిసిపోతూ ఉన్నాడు. కొంచెం ముందుకు రాగానే మనకి నవగ్రహాలు అయితే దర్శనం అయితే ఇస్తాయి. అండ్ నవగ్రహాలకి ఇక్కడ పూజ చేసుకొని అండ్ దండం అయితే పెట్టేసుకున్నాను. ఒక్కసారి పైన చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఆ డెకరేషన్ అసలు మైండ్ బ్లోయింగ్. అసలు ఎంత బాగా చేశారు, ఎంత బాగుంది అసలు, ఎంత హైట్లో ఎంత బాగా కట్టారు అసలు అని. అండ్ మొత్తం కూడా యూనిక్గా ఉందన్నమాట డెకరేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
అమ్మవారి బొమ్మల కొలువు చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అనిపించేంతలా బాగుంది. అండ్ ఇక్కడైతే టెంపుల్ అయితే క్లోజ్ చేసినారు ఆఫ్టర్నూన్ 2 PM. And టెంపుల్లోనే మనకైతే అన్నదానం కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే నేను అన్నదానం అయితే భోజనం అయితే చేసేసాను. అండ్ ఒకసారి టెంపుల్ ఫుల్గా చూసేసేయండి. అండ్ ఇక్కడైతే డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఫుల్గా డెకరేషన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో ఆ క్లిప్ కూడా చూపించేస్తాను, చూసేసేయండి. అండ్ టెంపుల్ అంతా కూడా ఫుల్ కలర్ఫుల్ అనమాట. ఎంత బాగుందో చూస్తుంటే ఇంకా అలానే చూస్తూ ఉండిపోవాలి అనిపించేంతలా ఉంది. అండ్ ఇక్కడైతే మనకి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా రియల్ ఒరిజినల్ ఫ్లవర్స్ అండి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే అస్సలు కాదు. నేను కూడా దూరం చూసి ఇదంతా కూడా ప్లాస్టిక్ ఏమో అవన్నీ కూడా ఆకులన్నీ కూడా అనుకున్నాను. సో దగ్గరికి వెళ్ళి చూస్తే అవన్నీ కూడా ఒరిజినల్ అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న తామర పూలు లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా బెంగళూరు నుంచి అయితే తెప్పించారంట. అండ్ ఈ డెకరేషన్ అంతా చూస్తుంటే మనం ఏదో 1-2 డేస్ ఉంటుంది డెకరేషన్ అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. ఈ డెకరేషన్ అంతా కూడా కొన్ని గంటలు మాత్రమే అనమాట. అంటే ఈ రోజు ఒక్కటే అనమాట ఈ డెకరేషన్ అంతా కూడా. రేపు ఆ డెకరేషన్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అండ్ ఫుల్గా డెకరేషన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూసేసేయండి. నాకైతే కన్నుల పండగగా ఉంది. ఈవినింగ్ 5:30కి టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. అండ్ ఇక్కడైతే నేను దర్శనం చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఆ కొబ్బరికాయ చూడండి ఎలా పగిలిందో. అండ్ పూజారి నా చేతికి ఇచ్చి ఇంకో ఉయ్యాల వచ్చిందని చెప్పేసి అయితే నవ్వారనమాట. అండ్ మమ్మీ అయితే ఏంటి మమ్మీ ఉయ్యాలంటే ఎందుకు వచ్చి అలా పగిలింది, ఎందుకు నవ్వారాయన అంటే ఇంకో పాప బాబు పుడతారని చెప్పేసి అయితే ఉయ్యాలు వచ్చిందని చెప్తున్నారు అని చెప్పింది. అండ్ ఇక్కడైతే అమ్మవారికి నైవేద్యం అయితే పెడతా ఉన్నారు అండ్ క్లోజ్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ ఇదంతా కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్.
అండ్ ఈరోజు రావడం అదంతా కూడా అసలు అన్ఎక్స్పెక్టెడ్ ప్లాను, అన్ఎక్స్పెక్టెడ్ విజిటింగ్ అనమాట. ఆ బస్సులు దొరకపోవడం, ఫైనలీ ఆ బస్ దొరికి రావడం అంతా కూడా అమ్మవారి కృప అండ్ దయ నా మీద ఉందని అయితే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అండ్ ఇక్కడైతే డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ అమ్మవారిని అయితే ఇక్కడ పక్కన ఒక లక్ష్మీదేవిని తామర పూల కూర్చోబెట్టారు, అక్కడ ఒక లక్ష్మీదేవిని కూర్చోబెట్టారు. అండ్ ఫుల్ డెకరేషన్ తర్వాత చూడండి ఎంత బాగుందో. అండ్ నెమళ్ళు కూడా పెట్టారనమాట. నేనైతే స్వామివారిని అలంకరణ చేసినప్పటి నుంచి అయితే చూస్తూ ఉన్నాను. అండ్ మొదటిగా లోపలికైతే వచ్చి నాకు అదృష్టం అయితే కలిగిందనమాట. అండ్ లోపల నేను వీడియో తీసుకోవడం అండ్ డెకరేషన్ చేస్తున్నప్పుడు చూడడం ఇదంతా కూడా నాకు అదృష్టం అనే చెప్పాలి. అండ్ ఫైనల్లీ అయితే బయట అయితే స్వామివారిని అయితే అలంకరణ ప్లేస్లో అయితే కూర్చోబెట్టేశారు. ఎంత బాగున్నారో చూడండి. ఈరోజైతే కృష్ణమూర్తి అలంకరణ అండ్ అందుకని చెప్పేసి అందరూ కూడా రాధా గెటప్స్లో అయితే రెడీ అయ్యేసి కృష్ణ గెటప్స్లో అయితే వేసుకొని మొత్తం మనకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది. అండ్ నైట్ అయితే మనకి టెంపుల్ పక్కనే మనకి ఆర్కెస్ట్రా అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇవన్నీ చూడ్డానికి ఇంకా లేట్ అయిపోతుంది. సో నేనైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. Bye guys, subscribe for more videos.